ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 50 ఏళ్లకే పింఛను హామీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 50 ఏళ్లకే పెన్షన్లు అయితే ఇస్తారని చెప్పారు బీసీలకి. అయితే సార్వత్రిక ఎన్నికల్లో బీసీలకు 50 ఏళ్లకు పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పిన హామీ గాలికైతే వదిలేశారని చెప్పేసి అంటున్నారు. బీసీ వర్గానికి చెందిన వారు ప్రశ్నిస్తూ ఉన్నారన్నమాట. బీసీలకు సమన్యాయం చేస్తామని చెప్పి 50 ఏళ్లకే పింఛను మంజూరు చేస్తామని చెప్పిన మాటలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమయ్యాయి అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. బూటకపు హామీలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి అయితే వచ్చిందని వారైతే వాపోతున్నారు. ఖచ్చితంగా 50 ఏళ్ళు ఉన్న బీసీలందరికీ కూడా ఈ ఏదైతే pension అయితే ఇవ్వాలని 4000 రూపాయల pension అయితే ఇస్తున్నారు కదా, ఆ 4000 రూపాయల pension ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేస్తున్నారన్నమాట. ఉన్న వాటిని అయితే తొలగించడానికి చూస్తున్నారు కానీ కొత్తగా ఉన్న వాటిని ఇవ్వడానికి అయితే ఇవ్వట్లేదు. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం 50 ఏళ్ళకి pension అయితే ఇవ్వకపోతే ఊరుకున్నది లేదని చెప్పేసి నాయకులకైతే చెప్తూ ఉన్నారు. మరి చూడాలి రాష్ట్ర ప్రభుత్వం 50 ఏళ్ళ పెన్షన్కి సంబంధించి ఏం ప్రకటన చేస్తుంది ఏంటనేది. సో ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.